Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. And ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనకు ఎన్నో ఇయర్స్, 50 ఇయర్స్ అనుకుంటా, కరెక్ట్గా చెప్తున్నాను లేదో నాకు ఐడియా లేదు. సో అన్ని చాలా ఇయర్స్, ఆల్మోస్ట్ అన్ని ఇయర్స్ నుంచి మనం పోరాడితే finally the day has come అనమాట. January 22, 2024 మనకు Ayodhya అనేది ఏమంటారు వచ్చిందనమాట. మా 2020లో ఫిబ్రవరిలో కోర్టు అనేది ఫైనల్ ఆర్డర్ అయితే ఇచ్చేసింది, Ayodhya ఇంకా మనకే, మనం ఇప్పటి నుంచి కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అనేసి. సో 2020 ఏప్రిల్లో స్టార్ట్ చేశారు Ayodhya ని కట్టడము. సో ఇప్పటికి ఎండ్ అయింది. ఇప్పటికి ఆల్మోస్ట్ Ayodhya ని 3 ఫ్లోర్స్గా బిల్డ్ చేశారనమాట. ఆ 3 ఫ్లోర్స్లో ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే బిల్డ్ చేసి అక్కడ మన శ్రీరాముడిని అయితే విగ్రహ ప్రతిష్ట చేసి ఆ పైన ఉన్న 2 ఫ్లోర్స్ నెక్స్ట్ ఫర్దర్గా నెక్స్ట్ కమింగ్ ఇయర్లో కంపల్సరీగా కంప్లీట్ చేస్తామనేసి అయితే ప్లాన్లో ఉన్నారు. సో ఆ దానికోసం అనేది ప్రతి ఒక్క జిల్లాలో, పల్లెలలో, సిటీస్లో, స్టేట్స్లో అన్ని చోట్ల ఒక పెద్ద పండగలా జరుపుకున్నారు. సో అలాగే మా ఊర్లో కూడా, మా సిటీలో కూడా చాలా పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్స్గా అయితే చేసుకున్నారనమాట. ఏంటంటే మార్నింగ్ అందరూ ఇంకా టెంపుల్స్కి వెళ్ళడము, రాముణ్ణి దర్శించుకోవడము, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడము, ఇలా అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శించుకున్న తర్వాత ఏమైందంటే సిటీలో జమ్మి చెట్టు, నేను ఆల్రెడీ దసరా వీడియోలో మీరు చూసింటారు జమ్మి చెట్టు అనేసి. అక్కడ నుంచి మన ఎగ్జిబిషన్ గ్రౌండ్, ఈ Kurnool లో ఉండే వాళ్ళకైతే చాలా ఐడియా ఉంటుంది, ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనేది ఉంటుంది. సో అక్కడ నుంచి జమ్మి చెట్టు నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్ వరకు ఊరేగింపు అయితే జరిగిందనమాట. అంటే రాముడి విగ్రహంతో ఊరేగింపు అయితే జరిగింది. సో ఆ రాముడి విగ్రహంతో పాటు ఎన్నో డ్యాన్సెస్ కానీ, సింగింగ్ కానీ, కోలాటం, ఇలా అమ్మాయిలు, ఆడవాళ్ళు అందరూ చాలా మంచిగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారనమాట. అంటే కలశాలు ఎత్తుకొని మరి ఆ ఎవరైతే రాముడు ఉంటారో ఆ రాముని ఊరేగించి మనకైతే అప్ టు గ్రౌండ్ వరకు అయితే తీసుకొని వెళ్ళారనమాట. మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా కొన్ని సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇదంతా జరిగిందంతా మార్నింగ్. ఈవినింగ్ నేను మార్నింగ్ వెళ్ళి జస్ట్ నేను కొంచెం వీడియోస్ అయితే తీసుకునేసి మళ్ళీ అయితే తిరిగి వచ్చాము. దాని తర్వాత ఈవినింగ్ అక్కడ ఏం జరుగుతుంది ఏం లేదని మళ్ళీ చూడాలి కదా. సో ఆ Update కూడా మీకు తెలియాలి కదా. అంటే కొన్ని కొన్ని చోట్ల మనం వెళ్ళి చూడలేం కదా. సో అందుకనేసి ఇలా నా వల్ల కొంతమంది కనీసం వీడియోస్లో అయినా సరే ఆ రోజు ఏం జరిగింది బయట ఏం లేదనేసి తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. మన వీడియోస్ ద్వారానే వర్చువల్గా అయినా సరే, ఫిజికల్గా కాకుండా వర్చువల్గా అయినా సరే ఇలా దేవుణ్ణి అందరినీ ప్రార్థిస్తారనేసి నేనైతే ఒక వీడియో అయితే తీసుకొని వచ్చాను అనమాట.
ప్రతి ఒక్క టెంపుల్స్లో ఆ రోజు ఏంటంటే అన్నదానాలు జరిగాయి, కళ్యాణం జరిగింది, రాముడికి సీతకి కళ్యాణాలు జరిగినాయి. ఇలా ప్రతి టెంపుల్స్లో జరిగాయంటే చాలా హ్యాపీగా అనిపించి ఆ రోజు మొత్తం సిటీ అంతా చాలా డివోషనల్ వైబ్ అనమాట. ఏ ఇంట్లో చూడు డివోషనల్ వైబ్. అండ్ ఇంకోటి ఏంటంటే Ayodhya నుంచి మనకు అక్షింతలు అయితే వచ్చాయి, ప్రతి ఇంటికి వచ్చాయి. వచ్చాయి లేదా కింద కమెంట్స్ అయితే చేయండి. మాకు అలాగే Ayodhya నుంచి అయితే ఆ శ్రీరాముడి అక్షింతలు అయితే మాకు వచ్చాయి. ఆ వచ్చిన వాటిని ఏం చేయాలని చాలామంది తెలియక, అంటే తెలుసు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియక ఇలా చేయాలా అలా చేయాలని కన్ఫ్యూజ్ అయ్యి ఉన్నారంట. మేమైతే మాకు తెలిసింది ఏంటంటే ఆ Ayodhya నుంచి వచ్చిన అక్షింతలని మనము దేవుడి దగ్గర మార్నింగ్ పెట్టేసి పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న ఇప్పుడు ఒకవేళ పెళ్ళైన కపుల్ అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే వైఫ్ హస్బెండ్కి ఇచ్చే అక్షంతల్ని వైఫ్ హస్బెండ్ కాళ్ళని మొక్కితే వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మనం వాళ్ళు అక్షింతలు వేసి మనల్ని ఆశీర్వదించాలన్నమాట. సో ఇలా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పిల్లలకి పెద్దలకి అందరికీ ఆ దేవుడి యొక్క శ్రీరాముడి యొక్క అక్షంతలని మనం తల మీద వేసుకుంటే ఆ శ్రీరాముడి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉంటాయనేసి అని అందరూ చెప్పారు. సో అందువలన మేము కూడా ఆ అక్షింతల్ని ఏమీ ఎక్కడ పెట్టుకో అంటే ఎక్కడ మిస్యూజ్ చేయకుండా దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత మేము మా యొక్క శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం మేము కూడా తీసుకునేసి ఆ అక్షంతల్ని మళ్ళీ మిగిలిన వాటిని పాడేయకుండా మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ మనం ఎక్కడైతే మనీ కానీ ఏమైనా పెట్టుకుంటామో సేవ్ చేసుకుంటామో ఆ మనీ దగ్గర మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. సో అలానే మేము చేసుకున్నాం. ఇది జస్ట్ నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషను. సో అక్కడికి మనకు చీఫ్ గెస్ట్గా చాలామంది వచ్చారు. ఇక్కడ టీజీ భరత్ గారు అయితే వెళ్తున్నారనమాట. సో అలా ప్రతి ఒక్కరు చీఫ్ గెస్ట్ రావడము, ఆ రాముడి యొక్క ఆశీస్సులని అన్నీ తీసుకునేసి మళ్ళీ ఆ దేవుని ప్రార్థించి అక్కడి నుంచి అయితే ఊరేగింపు అనేది స్టార్ట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ఫెస్టివల్ కోసం అనేసి చాలా కొన్నేళ్ళ నుంచి ఎంతోమంది పోరాడారు, అది మీకు తెలుసు. ఎందుకంటే ఎన్నో టీవీ ఛానల్స్లో సోషల్ మీడియాలో ప్రతి ఒక్క చోట మనం విన్నాము. సో ఇప్పుడు ఫైనల్లీ మనకు ఆ యొక్క కోరిక అనేది నెరవేరింది కదా. సో అలా మన ప్రతి ఒక్క జిల్లాలో కానీ అన్ని చోట్ల ఇలా హ్యాపీగా జరుపుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ ఊర్లో ఎలా జరిగిందో, ఏమి ఎలాంటి సెలబ్రేషన్స్ జరిగినాయో కింద కమెంట్స్ అయితే చేయండి. సో మా ఊర్లో ఇలా జరిగింది. నేను చిన్నగా షార్ట్గా క్లిప్స్ మాత్రమే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఏంటంటే ఆ రోజు ఇంకా మొత్తం ఊరేగింపు అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ అక్కడ గ్రౌండ్ దగ్గరికి వెళ్తే అక్కడ శ్రీరాముడి పట్టాభిషేకం కూడా జరిగింది. అక్కడ జరిగిన తర్వాత అక్కడ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ ఇచ్చారనమాట. అన్నీ ఇచ్చిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి చూసుకునేసి దాని తర్వాత ఆ డే అంతా అట్లా డివోషనల్ 24 అవర్స్ మనకు డివోషనల్గా అయితే ఎండ్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ డే కూడా చాలామంది ఇంకా రాముడితోనే వెళ్ళి దర్శించుకునేసి ఆయన ఆశీర్వాదం తీసుకునేసి అయితే ఏమంటారు వచ్చారు. అండ్ నేను చాలా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ప్రతి చోట చూశానండి. అసలు ఆ రోజు Live కోసం అనేసి నేను నాకు వర్క్ ఉన్నా కూడా జస్ట్ 12:29కి వాళ్ళ టైం అని చెప్తే నేను Live పెట్టుకుని మరీ చూసాను. నిజంగా లైవ్లో ఆ శ్రీరాముణ్ణి Ayodhya లో ప్రతిష్ఠించిన విగ్రహాన్ని చూస్తుంటే నిజంగా నాకైతే ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎందుకు ఆ విగ్రహాన్ని చూడంగానే రియల్గా ఆ దేవుడే వచ్చి అక్కడ నిల్చొని ఉన్నాడేమో అని అనిపించింది. సో చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా నచ్చింది నాకు విగ్రహము. చాలా స్మైలింగ్ ఫేస్తో ఆ విగ్రహాన్ని చేసిన పర్సన్ పేరైతే నాకు తెలియదు, చాలా చోట్ల చూశాను కానీ నాకు పేరైతే గుర్తు రావడం లేదు ఇప్పుడు. సో ఆ విగ్రహాన్ని నిజంగా ఎన్నిసార్లు చూసినా కూడా అసలు తనివి తీరలే. ఆ రోజంతా నేను నైట్ మొత్తము ఆ విగ్రహాన్ని చూస్తూనే ఉండిపోయినాను. అంత బాగా అంటే దేవుణ్ణి అలంకరించడం కానీ ప్రతి ఒక్కటి అండి నిజంగా చాలా బాగా అనిపించింది. మీరు కూడా Live చూసారా? Live మిస్ అవ్వకుండా చూసారా? చూసింటే కింద కమెంట్స్ అయితే ఇచ్చండి. మీ ఫీలింగ్స్ ఏంటి, మీకు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్స్ ఏంటో కూడా నాతో షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే మీ ఫీలింగ్స్ ఏంటో నాకు కూడా తెలుస్తాయి. అండ్ మన ఎవరైతే చూస్తున్నారో వీడియో వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. సో అలా ఇంకా ఊరేగింపు అయితే మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత చివరికి గ్రౌండ్కి అయితే వచ్చాము. చూడండి లైటింగ్స్తో ఫుల్గా అంటే ఫుల్గా జనాలు అయితే భక్తితో అందరు ప్రతి ఒక్కరు ఇక్కడికే వచ్చారు. వచ్చి మళ్ళీ అక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ పట్టాభిషేకం అయితే శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతుంటే ఇక్కడ కూడా మొత్తం అందరు చూడడానికి అయితే వచ్చారనమాట. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే అక్షింతలు ఎవరికైతే ఇంటి దగ్గరికి రావడం మిస్ అయి ఉంటాయో, అంటే వాళ్ళు ఇచ్చే టైంకి మనం ఇంట్లో లేకపోవడం, ఎక్కడికైనా ఊరికి వెళ్ళడం ఇలా జరిగింటే వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి ఆ రాముడివి ఇంకా ఉంటాయి కదా, మనం అంత ఈజీగా మనకి చాలా కొన్ని అయితే పంపించలేదు. ప్రతి ఒక్క స్టేట్కి ప్రతి ఒక్క డిస్టిక్కి చాలా చాలానే పంపించారు Ayodhya నుంచి వచ్చిన అక్షింతలు. సో ఆ అక్షింతలని మళ్ళీ మనకి ఇక్కడైతే డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. సో ఇక్కడ మేము ఏమంటే అప్పటికి మేము మా మమ్మీ వాళ్ళైతే తీసుకున్నారు. బట్ ఏంటంటే నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళకి, మా ఆడపడుచు వాళ్ళకి ఇద్దామనేసి నేను మళ్ళీ వాళ్ళు తీసుకుని ఉంటారు. బట్ ఏంటంటే నా తృప్తి కోసం అనేసి మళ్ళీ నేను వాళ్ళ కోసం అనేసి మళ్ళీ మా ఇంట్లో కూడా పెట్టుకుందాం ఇంకా కొన్ని అనేసి మళ్ళీ తీసుకున్నాము. అక్కడ వెళ్ళి తీసుకునేసి అక్కడ కొద్దిసేపు కూర్చునేసి మొత్తం పట్టాభిషేకాన్ని మొత్తం అన్నీ చూసాము. నైట్ ఆల్మోస్ట్ 9:30 10 వరకు అక్కడే ఉండి అన్నీ చూసేసి దాని తర్వాత తీర్థ ప్రసాదాలు ఏవైతే దేవుడి నుంచి మాకు ప్రసాదంగా వచ్చిందో అవన్నీ తీసుకునేసి అయితే రిటర్న్ బ్యాక్ మళ్ళీ ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇలా చాలా హ్యాపీగా అనిపించిందండి, నిజంగా ప్లెజెంట్గా ఉందండి ఆ రోజు మొత్తం నాకు. అసలు ఎంత అంటే ఆ రాముడి గురించి ఎంత చెప్పినా కూడా అసలు తనివి తీరదేమో. యాక్చువల్గా ఏంటంటే మా ఆయన ఆంజనేయ స్వామి భక్తుడు అనమాట. ఆయన డే అంటే సాటర్డే కానీ ట్యూస్డే కానీ వచ్చిందంటే కంపల్సరీ వెళ్ళాలనుకుంటాడు టెంపుల్కి. పాసిబుల్ అయింది ఆ రోజు సిచ్యువేషన్ దొరికిందంటే మాత్రం కంపల్సరీ వెళ్తాడు. If in case ఏదైనా పని వల్ల ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల పోలేకపోతే మళ్ళీ కుదిరినప్పుడు మాత్రం కంపల్సరీ మంత్లీలో కనీసం ఒక్కసారైనా రెండు సార్లైనా వెళ్తారనమాట. సో ఇప్పుడు ఆంజనేయ స్వామి ఒక భక్తుడు మా ఆయన ఉన్నాడు కదా, సో ఆ పిచ్చిని మళ్ళీ పిచ్చి అన్నారు దాన్ని, ఒక భక్తిలాగా అనమాట. సో వాటిని మా బాబుకు కూడా మా ఆయన అతికిచ్చేసాడనమాట. మా వాడు కూడా ఆంజనేయ స్వామిని చూశాడంటే చాలు గోవిందా గోవిందా అని పెట్టేస్తుంటాడు వాడు. అంటే ఎందుకంటే మనకు అదొక్కటే నేర్పించాము. సో వాడు కూడా అదే అలానే మేము ఎప్పుడైనా చూపించామంటే దేవుడిని అలానే మంచిగా గోవిందా అని పెట్టి మంచిగా మొక్కుతాడనమాట. సో
ఇలా మా డే అయితే ఆ రోజు జనవరి 22 శ్రీరాముడి యొక్క Pranapratista రోజు మాత్రం చాలా ప్లెజెంట్గా, హ్యాపీగా, డివోషనల్గా అయితే జరిగిందనమాట. సో మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో, మీ సైడ్ మీ సిటీస్లో ఎలా జరిగిందో కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ ఏమైనా ఫొటోస్ ఉన్నా అక్కడ సైడ్ అంటే మీ ఊర్లో ఏమన్నా ఆ రోజు జరిగిన ఉత్సవాలు కానీ ఏమైనా ప్రోగ్రామ్స్ జరిగింటే కానీ ఆ యొక్క ఫొటోస్ని నాకు Instagramలో షేర్ చేశానంటే నెక్స్ట్ నేను దాన్ని స్టోరీస్లో కూడా షేర్ చేస్తాను అనమాట. అలా షేర్ చేస్తే ప్రతి ఒక్కరికి ఆ రాముడి యొక్క విలువని, అంటే ఆల్మోస్ట్ అందరికీ రాముడు అంటే చాలా ఇష్టం. రాముడు, సీత అండ్ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. అలాగే మా ఇంట్లో కూడా మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం అనమాట. సో అలా మా డేని అయితే ఫుల్గా అయితే హ్యాపీగా అయితే మేము అలా సాఫీగా జరుపుకున్నాము. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. చాలా చాలా నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ అనేది హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దని, ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ అప్డేట్స్ అన్నీ మీకు తెలియాలి కదా. సో తెలియాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఛానల్కి వెళ్ళి చూడండి, ఏదైనా వీడియో నచ్చితే లైక్ చేయండి. And see in the next video. Take care అండి. Bye bye.